నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. జాతీయ స్థాయిలో నరేంద్ర మోదీ మూడోసారి ప్రధానిగా కొనసాగటానికి, బీజేపీ అధికారంలో ఉండటానికి కీలక భాగస్వామ్యంగా ఆంధ్రప్రదేశ్ అంటే రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి టీడీపీ కీలకమని చెప్పాలి. అంటే నితీష్ కుమార్, చంద్రబాబు నాయుడు ఈ రెండు పార్టీలు, ఈ ఇద్దరు నేతలు మద్దతు లేకపోతే ఖచ్చితంగా ఎన్డీఏ ప్రభుత్వం జాతీయ స్థాయిలో కొంత ఫామ్ కానటువంటి పరిస్థితి. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు అంత క్రియాశీలక భూమిక పోషిస్తున్నటువంటి నేపథ్యంలో భవిష్యత్తులో ఇప్పటికే కొంత చర్చ కొంత బలంగా సాగుతుంది. ఏంటంటే టీడీపీ నుంచి గవర్నర్గా ఒకరిద్దరికి పదవులు దొరుకుతాయి, ఖచ్చితంగా ఎంపిక చేసుకుంటారనే చర్చ జరుగుతుంది. మరి ఇట్లాంటి సందర్భాల్లో మరి టీడీపీ నుంచి గవర్నర్గా అవకాశం ఇస్తే ఎవరికి ఇస్తారు అనే చర్చ గత కొంతకాలంగా ఉంది. కానీ ఇప్పుడు అసలు టీడీపీ గతంలో నుంచి, అంటే గతంలో ఎన్డీఏ టైంలో ఉన్నటువంటి టీడీపీ అయినా, లేకుంటే ఇప్పుడు టీడీపీ కొనసాగుతున్నటువంటి పరిస్థితుల్లోనైనా మరి వాళ్ళకి సంబంధించినటువంటి మ్యాటర్లో ఎంత ప్రియారిటీ దక్కుతుంది? నిజంగానే బయట తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి చర్చకు అనుగుణంగా గవర్నర్ పదవులు నిజంగానే దక్కుతాయా? ఇది పెద్ద ఎత్తున చర్చ. అయితే ఇట్లాంటి సందర్భాల్లో మరి తెలుగుదేశం పార్టీకి వాస్తవానికి ఒకసారి మనం ట్రాక్ చెక్ చేసుకుంటే తెలుగుదేశం పార్టీకి వాజ్పేయి ప్రధానిగా ఉన్న సమయంలో చాలా ప్రాధాన్యత దక్కింది. అప్పట్లో టీడీపీకి చెందినటువంటి వారంతా కూడా గవర్నర్ పదవులు కూడా వాళ్ళకి ఇచ్చారు. అయితే 2014లో నరేంద్ర మోదీ అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రం మిత్రులకు గవర్నర్ పదవులు ఇవ్వటం అన్నది పెద్దగా లేకుండా పోయింది. అంటే ఆ సాంప్రదాయానికి నరేంద్ర మోదీ చెక్ పెట్టినట్టుగా తెలుస్తుంది. మరి తెలుగుదేశం పార్టీ 2014కి బీజేపీతో పొత్తు పెట్టుకుని ఏపీలో అధికారంలోకి వచ్చింది, కేంద్రంలో కూడా బీజేపీ పాలనకు వచ్చింది. మరి ఆ సమయంలో తెలంగాణకు చెందినటువంటి సీనియర్ నేత మోత్కుపల్లి నరసింహులకి గవర్నర్ పదవి మీద మోజు ఉండేది. ఆయన తనకు ఆ అవకాశం ఇప్పించాలని చంద్రబాబును కోరారు. దానికి చంద్రబాబు కూడా హామీ ఇచ్చారు. బడుగు వర్గాలకు చెందినటువంటి ఆయన్ను ఖచ్చితంగా రాజ్భవన్ మెట్లెక్కించాలని చంద్రబాబు త్రికరణ శుద్ధితోటి తలిచారు కూడా. కానీ 5 ఏళ్ల పాలనలో ఆనాడు బీజేపీ పెద్దలు టీడీపీకి ఒక గవర్నర్ పదవి కూడా ఇవ్వలేదు. వచ్చినటువంటి పదవులన్నీ తమకే అన్నట్లుగా వ్యవహరించారు. అలా మోత్కుపల్లి నరసింహులకి ఆశలు ఆవిరైపోయినటువంటి పరిస్థితి, ఆయన కోరికలు నెరవేరలేదని చెప్పాలి. దాంతో ఆయన బాబు మీద ఆగ్రహం పెంచుకొని పార్టీకి దూరం కావటం కాకుండా 2019 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ప్రచారం కూడా చేశారు. అదంతా కొంత ఫ్లాష్ బ్యాక్ కింద మనం అదంతా సపరేట్ యాంగిల్. ఇప్పుడు చూస్తే మళ్ళీ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం వచ్చింది, పొత్తు పెట్టుకుని ఏపీలో టీడీపీ అధికారంలో కూడా వచ్చింది. ఈసారి కూడా టీడీపీలో చాలామంది సీనియర్లు తమకు తగినటువంటి పదవుల కోసం చూస్తున్నారు. గవర్నర్గా చేయాలని, గవర్నర్ ఖచ్చితంగా అవుతారని ప్రచారంలో ఉన్నటువంటి పేర్లలో భాగంగా విజయనగరం జిల్లాకు చెందినటువంటి మాజీ కేంద్ర మంత్రి అశోక్ గజపతిరాజు చూస్తున్నారు. ఆయన ఏపీలో కీలక మంత్రిత్వ శాఖలు అన్నీ చేశారు, కేంద్ర మంత్రిగా కూడా పనిచేశారు. ఇక రాజకీయంగా పూర్తి స్థాయి విరమణ చేసే దశలో తనకు రాజ్భవన్ తగిన వేదిక అని ఆయన ఇప్పుడు ప్రస్తుతం భావిస్తున్నారు. మరి రాజ్యాంగం పట్ల పూర్తి అవగాహన ఉన్నటువంటి అశోక్ గజపతిరాజుకి గవర్నర్ పదవి ఇస్తే బాగా రాణిస్తారని కూడా రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. అలాగే మరో సీనియర్ నేత యనమల రామకృష్ణుడు ఎమ్మెల్సీ పదవీ కాలం కూడా మార్చి 30తో పూర్తయిపోయింది. దాంతో ఆయన కూడా సరైనటువంటి గవర్నర్ కోరుకుంటున్నారు. తనకు ఇస్తే రాజ్యసభ పదవి లేదా గవర్నర్ పదవి అయినా ఇవ్వాలని ఆయన ఆశిస్తున్నారు. బీసీ సామాజిక వర్గం నుంచి బలమైనటువంటి నేతగా, రాజకీయ మేధావిగా ఉన్నటువంటి యనమలకు ఈ అత్యున్నత పదవి దక్కితే సముచితంగా ఉంటుందని అందరూ అనుకుంటున్నారు. మరి ఈ ఇద్దరే కాదు, టీడీపీలో మరికొందరు సీనియర్లు కూడా కొంత చూపు కూడా రాజ్భవన్ మీద ఉన్నట్టుగా టీడీపీ పార్టీతో పాటుగా రాజకీయ వర్గాల్లో కూడా చర్చ జరుగుతుంది. అయితే గవర్నర్ పదవుల విషయంలో టీడీపీకి వాటా ఎంత, కేంద్ర బీజేపీ పెద్దలు ఒక పోస్ట్ అయినా ఇస్తారా అన్న చర్చ అయితే ఉండనే ఉంది. నిజానికి బీజేపీ పెద్దల ఆలోచనలు చూస్తే పదవులు అన్నవి తమ పార్టీలో మొదట చేసినటువంటి వారికి ఇవ్వాలని భావిస్తారు. మరీ ముఖ్యంగా ఆర్ఎస్ఎస్ నేపథ్యం ఉన్నటువంటి వారికి ఖచ్చితంగా అత్యంత ప్రాధాన్యత ఇస్తారు. మరి సోము వీర్రాజుని ఎమ్మెల్సీగా చేసిన, నర్సాపురం ఎంపీకి కేంద్ర మంత్రిగా శ్రీనివాస్ వర్మకు ఆయన్ని చేసిన బీజేపీ ఇదే సిద్ధాంతాన్ని అనుసరిస్తుందనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. పార్టీలో ఎంతోమంది నేతలు చేరొచ్చు, కానీ పదవుల విషయంలో ప్రియారిటీ విషయం మాత్రం తీసుకుంటే ఖచ్చితంగా ఆర్ఎస్ఎస్ నేపథ్యం ఉన్నటువంటి వాళ్ళకే ఎక్కువ పెద్దపీట వేస్తూ ఉంటుంది బీజేపీ. మరి బీజేపీలో చేరినటువంటి వారికి ఈ పరిస్థితి ఉంటే మిత్రుల విషయంలో వేరేగా చెప్పాల్సినటువంటి అవసరం అయితే లేదు. మరి గవర్నర్ పదవులు ఇవ్వాలనుకుంటే ఏదో ఒక చోట ఇవ్వచ్చు కదా, ఈశాన్య రాష్ట్రాల్లో అయినా సర్దుబాటు చేయొచ్చు. కానీ ఆ పదవులు కూడా బీజేపీలో వరిష్ఠ నేతలకే అన్న రూల్ పెట్టుకున్నట్టుగా కనిపిస్తుంది. అందువల్ల టీడీపీ వాటా ఎంత అంటే జవాబు చెప్పటం కష్టమేనంటున్నారు కొంతమంది రాజకీయ పండితులు. అయితే 2014లో రాజకీయం వేరు, ఇప్పుడు రాజకీయం వేరు అన్నది కూడా కొంత చర్చ జరుగుతుంది. అంటే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వానికి టీడీపీ మద్దతు ఖచ్చితంగా అవసరం. దాంతో టీడీపీకి ఒక గవర్నర్ పదవి అయినా ఇస్తారు అన్న ఆశలు అయితే ప్రస్తుతం పెట్టుకున్నటువంటి పరిస్థితి. మరి ఆ ఒక్కటి మాత్రం దక్కేది అశోక్ గజపతికేనా అని కూడా కొందరు చర్చ. అయితే ఆయన మోడీకి బాగా నచ్చినటువంటి రాజకీయ నాయకుడు కావడం వల్ల ఖచ్చితంగా ఆ విధంగా టీడీపీ కోటా కింద తమ మాట అని ఉభయ కుశలోపరిగా వేసుకొని ఈ పదవి ఇవ్వచ్చని కూడా కొందరు అంటున్నారు. మరి మోదీ దృష్టిలో అశోక్ గజపతిరాజు ఉన్నారు. ఎందుకంటే అప్పటి మోదీ క్యాబినెట్లో కూడా అశోక్ గజపతిరాజు పనిచేయటం, క్రియాశీలకంగా వ్యవహరించడం, సింప్లిసిటీకి అతి దగ్గరగా ఉండటం, మరోవైపు కరప్షన్ దూరంగా ఉండటం, ఇట్లాంటి అనేక అంశాలు అశోక్ గజపతిరాజు వైపు నరేంద్ర మోదీ కొంత దృష్టి పడినట్టుగా చెప్తున్నారు. ఆయన మెచ్చినటువంటి వ్యక్తి కాబట్టి అశోక్ గజపతిరాజు ఖచ్చితంగా ఇచ్చే అవకాశాలు ఉన్నట్టుగా కొంత దేశవ్యాప్తంగా కొంత రాజకీయ వర్గాల్లో చర్చ అయితే ఉంది. మరి నిజంగా నరేంద్ర మోదీ అశోక్ గజపతిరాజుకి గవర్నర్గా ఎంపిక చేస్తారా లేదా, ఏం జరగబోతుంది అనేది మీ అభిప్రాయం కింద కామెంట్స్ రూపంలో చెప్పండి. For more videos please watch hashtag.